కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి అవినీతి నిరూపణకు మీడియా ముందు గత ప్రభుత్వంకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఓపెన్ ఛాలెంజ్ చేశారు.
బుధవారం కోవూరు నియోజకవర్గంలోని విడవలూరు, కొడవలూరు, కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం మండలాల్లో పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా పలు అభివృద్ధి పనులు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో అవినీతి జరిగిందనేది వాస్తవం. ఎక్కడ అవినీతి జరిగిందో నాకు తెలియకుంటే నేను చూపిస్తానన్నారు. లేదు, మేమేదైనా అవినీతికి పాల్పడితే చూపించాలన్నారు. అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఎక్కువ తక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. గత ప్రభుత్వంలో ప్రజలకు ఏం చేయలేకపోయారని జడ్పీటీసీ, సర్పంచ్, స్థానిక నాయకులు మేమైతే న్యాయం చేయగలమని నమ్మకంతో మా పార్టీలో చేరుతున్నారని అన్నారు. ప్రజలకు సేవ చేసే ప్రతి ఒక్కరూ నాయకులేనని, అలాంటి సేవాభావం కలిగి ఉండాలన్నారు. అభివృద్ధి, సంక్షేమం సమపాలలో చేస్తూ ఏ సమయంలో ప్రజలకు ఏం చేయాలో తెలిసిన విజనరీ లీడర్ చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం గొప్ప విషయమన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో పలు అభివృద్ధి పనులను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు రేషను 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మనము ఇది వరకు పనులు మానుకొని వెళ్ళి తీసుకోవాల్సి వచ్చేది ఒక దగ్గర నిలబడుకొని, ఈ రోజు అక్కడే ఉంటది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం, ఉదయం 8 నుంచి సాయంత్రం 8 వరకు రేషన్ అందరికీ 1 నుంచి 15 వరకు అందుబాటులో ఉంటున్నాయి. 60 ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఇంటికి పోయి తీసుకుపోయి ఇస్తున్నాము. సో ఇవన్నీ చూస్తే ఏది చేసినా ఏది చూసినా ప్రజలకి ఏది అవసరమో, ఎప్పుడు ఏది వాళ్ళకి ఇవ్వాలో తెలిసిన ఒక అడ్మినిస్ట్రేటివ్ క్రమశిక్షణ కలిగిన ముఖ్యమంత్రి కింద మనమందరము పనిచేస్తున్నాం. దీనికి నిజంగా మనమంతా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఒకటే ఆయన చెప్పేది ఒకటే, నేను కూడా ఒకటే చెప్తాను, నాయకులు అంటే ప్రజలకి సేవ చేసే వాళ్ళే నాయకులు. ప్రజలు ఏదైతే వాళ్ళకి లేదో అది మనం అందించగలగాలి. లేదా వాళ్ళకి మనం గవర్నమెంట్ నుంచి దగ్గర నుంచి ఏమేమి పథకాలు వస్తాయో సచివాలయం ద్వారా, లోకల్ నాయకుల ద్వారా వాళ్ళకి అవేర్నెస్ తీసుకొని వచ్చి వాళ్ళకు అందేటట్టు చూడాలి. అంతేగాని ఇప్పుడు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మనం అందిస్తాము అని చెప్పి ఎలక్షన్ ముందు నుంచి చెప్తున్నాం. ఈ సంవత్సరం రోజుల నుంచి మనం అదే చెప్తున్నాం, అలాగే చేస్తున్నాం. ఏ నాయకుడైనా అవతల నాయకుడు మాట్లాడేటప్పుడు అలాంటి అవినీతి ఎక్కడన్నా ఉంటే తీసుకొచ్చి చూపిమనండి. అంతేగాని ఏ నాయకుల్ని, పార్టీలలో ఉన్న ఏ నాయకుడిని, ప్రతి ఒక్కరూ ప్రజలకు సేవ చేసేవాడు నాయకుడే. ఏ నాయకుడిని పర్సనల్ గా అసభ్యకరంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
మీరు చేసింది మీరు చెప్పండి, మేము చేసింది మేము చెప్తున్నాం. మీరు చేయలేదు అని దానికి లేదు మేము చేసాం ఇదిగో అని చెప్పి చూపించండి. మీరు గుంటలు తవ్వారు గ్రావెల్లో అంటే లేదు మేము తవ్వలేదు, ఎక్కడుంది గుంట అని అడగండి, నేను చూపిస్తాను. ఇసుక ఎత్తారు, ఊర్లు కట్టుకోబోతున్నాయి అని చెప్తే మేము ఎత్తలేదు, ఎక్కడెత్తావు అని అడగండి, నేను చూపిస్తా ఎక్కడెత్తారు. హౌసింగ్ కాలనీలు మేము బ్రహ్మాండంగా చేశాము, మేము ఎక్కడ అవినీతి చేయలేదు అని చెప్పండి, నేను చూపిస్తా ఎక్కడ చేశారు. ఇరిగేషన్లో మీరు అవినీతి చేయలేదు అని చెప్పండి, నేను చూపిస్తా ఎక్కడ చేశారు. దీనికి సమాధానం చెప్పగలిగితే అవతల వాళ్ళు మాట్లాడండి, లేదా నేనేమన్నా అవినీతి చేస్తున్నానా చూపించండి, దానికి నేను సమాధానం చెప్తాను. అంతేగాని నాయకుల గురించి ఎవరు ఎవరు ఏ పార్టీలో ఉండడం, ఏ పార్టీలో చేరడం అదంతా కామన్. చేరారు, చేరిన తెలుగుదేశం నాయకులు ఎవరైతే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నారో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు చేరిన నాయకులతో కలిసి పనులు చేసుకుంటున్నారు. అది వరకు విసిగిపోయిన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ వచ్చి మాకు మీరైతే మాకు న్యాయం చేయగలరు, మీ ద్వారా అయితే మేము పనులకు మనుషులకి, ప్రజలకి, మమ్మల్ని గెలిపించిన ప్రజలకి న్యాయం చేయగలము అని చెప్పి మాతో కలిసి నడుస్తున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.